పోతున్నాడు ఇదే రాకడంటాం ప్రపంచంలో పట్టిన దురాత్మలు ఒక్కొక్క దిక్కున ఒక్కొక్కలాగా పాతికిపోయి ఉన్నాయి ఒకడికి వ్యసనాలుగా పాతికిపోయాయి ఒకడికి ఆకార వెనకాల పాతికిపోయాయి ఒకటి కామ వికారంగా పాతికి ఒక్కొక్క దిక్కున ఒక్కొక్కలాగా దయ్యాలు ఈ ప్రపంచాన్ని ఆవాహించాయి అందుకే కొత్తని బాధని ఏమైనా డీకోడ్ చేసిన తెలుసా ఇది ఒక చీకటి ప్రపంచం డార్క్ యూనివర్స్ అన్న డార్క్ యూనివర్స్ అయిపోయింది ఈ ప్రపంచం చూడండి అన్ని చేసే పనులన్నీ దయ్యపు పనులు జరుగుతున్నాయి మీరు చూస్తున్నారు లేదు నేను రాత్రి కార్లు వెళుతూ ఈ డార్క్ యూనివర్స్ ఇప్పుడు లేటెస్ట్ కామెడీ అంటే తెలుసు డార్క్ కామెడీ అంట డార్క్ కామెడీ ఏం కామెడీ డార్క్ కామెడీ అంటే ఏంటి తెలుసా అమ్మా నాన్న సంసారం చేసుకుంటే బాగా వినాలి అమ్మా నాన్న సంసారం చేసుకుంటే అమ్మా నాన్న శృంగారం మీద జోకులు వేసుకోవడం డార్క్ కామెడీ ఇప్పుడు మీరు చూస్తున్నారు లేదో అలాంటి బుద్ధిహీనమైన సంసారం మీద బుద్ధిహీనమైన పనికి మానే ఒక ఎదవ ఆ అమ్మ నాన్న మీద జోకేస్తే వాళ్ళ అమ్మ నాన్న బెడ్రూములు ఉన్నవాడు ఆ అమ్మా నాన్న బెడ్రూములు ఉంటే వాళ్ళ అమ్మా నాన్న మీద జోకులేస్తే అలాంటి యదవకే ఈ ప్రధానమంత్రి గారు ఉత్తమ గ్రహేత అవార్డు ఇచ్చారు తెలుసా డార్క్ యూనివర్స్ మీరు చూడండి ఇప్పుడున్న ప్రధానమంత్రి అట అతగాడట ఆధ్యాత్మిక జీవితం కొరకు యూట్యూబ్ లో పాటు పడుతున్నాడని అలాంటి ఎదవకట ఉత్తమ గ్రహేత అవార్డు ఇచ్చారట అమ్మ నాన్న మీద జోకులు ఆ మధ్య చూసారా ఆ పనికి మాలిడు ఎవడో ఉన్నాడు చిన్నపిల్ల ముందుంటే వాళ్ళ నాన్న బెల్ట్లో కూర్చోబెట్టి బెల్ట్లో కూర్చోబెట్టి ఆ పిల్లని ఊపడానికి వస్తుంటే ఆ చిన్న పిల్లకి వాళ్ళ నాన్నకి శృంగారం అనే ఒక డార్క్ కామెడీ చేశారు జైలు వేసారుదావని మీరు చూసారు లేదు అరే ఇలాంటివి ఏంటంటే మీరు చూడండి ఆడవాళ్ళ ఆడవారి యొక్క భగవనాలు చావుల మీద జోకులు వేయడం అంటారు దీన్ని ఇంటర్నెట్ లో ఇంకొక నెట్ ఉంది ఆ నెట్ పేరు తెలుసా డార్క్ నెట్ అంటారు దాన్ని మీరు చూడండి ఈ బెంగళూరులో ఈ హైదరాబాద్ లో చదువుతున్న ఈ ఉద్యోగాలు చేస్తున్న యంగ్స్టర్స్ అందరూ దేని చూస్తూ పరిగెడుతున్నారు తెలుసా అడల్ట్ కామెడీకి పరిగెడతారు ఈ కామెడీ కావాలంట కావాలంటే సిగ్గు బాధ్యత విలువలు లేకుండా ఎంత పచ్చిగా మాట్లాడితే అది కామెడీ అప్తున్నాను నేను మళ్ళీ చెప్తున్నాను డి సో గుడ్ సో జబర్దస్తి చెత్త చెదరం ఇవన్నీ ఏ జోన్ వస్తా వస్తే ఇదంతా డార్క్ సో మరి చెప్తున్నా డార్క్ సో మీరు పిల్లలతో చూసినట్టు ఎగిరిపోతారు మీరు ఏమనుకుంటున్నారు వాడు ఏ చోకులు వేస్తారు ఉన్నారు ఆ ఏడు నడుతాను వాళ్ళ నా మీద కేసులు వినపడలేదండి వాళ్ళు ఏ చోకులు వేస్తారు తెలుసా భార్యల మీద జోకులు బిడ్డల మీద జోకులు డబల్ మీనింగ్ జోకులు అక్రమ సంబంధం మీద జోకులు పనికి మాలని స్కిట్లు డబల్ మీనింగ్ డైలాగులు పనికి మాలిన చెత్త అంత నడుతుంది ఇదంతా వ్యవస్థ దేంతో నచ్చిన దెయ్యం పట్టింది ఈ ప్రపంచాన్ని దురాత్మ పట్టింది ఈ ప్రపంచాన్ని అందుకే ఎక్కడ చూడండి ఆడ లక్షణాలు కనబడతాయి ఒక నవ్వుకోడవులో ఆహ్లాదకరం లేదు ఒక చక్కడ దృశ్యాన్ని చూడాలి ఆహ్లా ఎక్కడ చూడండి సెక్స్ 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 నిండిపోయింది కామ వికారంతో దయ్యం పట్టింది ఈ ప్రపంచానికి అందుకని చెప్తున్నాడు ఈ ప్రపంచానికి హడల్ హడల్ కామెడీయే డార్క్ కామెడీ నచ్చింది ఈ ప్రపంచం సినిమాలు చూసారా ఒక పద్ధతి అయిన మాట ఉందా డబల్ మీనింగ్ డైలాగులు డబుల్ మీనింగ్ డైలాగులు డబుల్ మీనింగ్ బాట అవి ఇట్ అయిపోతున్నాయి ఈ మధ్య అదేదో పాట వచ్చింది ఊ మీద పాటేటండి ఆ మీద పాటేటండి అంతకుముందు ఆ అంటే ఏదో చెప్పారు ఇప్పుడు ఏదో చెప్పారు ఊ అంటున్నాడు వచ్చి కిసిక్కి మాట్లాడు చెత్త చెత్త అంతా నేర్పిస్తారు ఈ దరిద్ర వాటికి మరి ఉత్తమ గ్రహతలలో చెత్త నడుపుతాను ఈ ఇండస్ట్రీ ఏదైతే ఇండస్ట్రీ నాకు చెప్తున్నాను ఈ పనికి మళ్ళీ ఇండస్ట్రీ మీద ఎవరైనా ఫైట్ చేస్తే బాగుండండి బ్యాన్ చేస్తే బాగుండండి ఉత్తమ చిత్రాలు తీయండి అని ఉంటే బాగుండండి ఆ ఇండస్ట్రీ నడుస్తాడు ఆ ఇండస్ట్రీకి ఒకప్పుడు ఒక విలువలు ఉండేవేమో ఇప్పుడు ఆ ఇండస్ట్రీకి దయ్యం పట్టింది యూట్యూబ్ లో ఇలాంటి అలర్ట్ క్రామీ దయ్యం పట్టింది దరిద్రం పట్టింది ఇలాంటి ప్రపంచానికి దేవుడు మరి చెప్తాడు తీర్పు తీర్చడానికి రాబోతుంటే ఎక్కడెక్కడ దయ్యం చేత ఏ అవస్థ నడిపిస్తుందో ఆ అవస్థలకు దేవుడు మళ్ళీ తీర్పు తీర్చడానికి రాబోతుంటే ఐగుప్తులో వికృత చర్యలు ఐగుప్తులు కూడా ఆ వర్షం లేవు అబ్రహం భారిన ఎత్తుకుపోతారు అక్కడికి వెళితే ఎత్తుకున్నాయా ఐగుప్తిలో పొరుగోడు భారీ నెత్తుకుపోతారు వావి వరస లేవు ఆరింట్లో గీడు దూతాడు ఈడింట్లోకి డౌన్ డవర్మీన్ అంటే సేమ్ ఐగుప్తి ఎలా ఉందో చెప్పండి ఇప్పుడు ప్రపంచం అలా ఉంది ఆ రోజు ఐగుప్తికి ఎలాగైతే తీర్పు తీర్చాడో ఈ ప్రపంచాన్ని కూడా అలాగే తీర్పు తీరుస్తున్నాడు అంటే ఐగుప్తి పరిస్థితులు ఎలా ఉన్నాయో వావి వరుస బాధ్యత సంసారం పెద్దోడు చిన్నోడు ఉన్నాయా ఆ యోసేర్మే కండేసింది వాయువరుసలు ఉన్నాయా ఐగుప్తి ఎలా ఉందో సేమ్ ప్రపంచం అలా వచ్చింది ఇప్పుడు ఐగుప్తిని వదలని దేవుడు ప్రపంచమంతా ఐగుప్తి అయితే వదులుతాడా చెప్పండి మళ్ళీ కత్తేసి వస్తున్నాడు గుర్తుపెట్టుకో మళ్ళీ తీర్పు తెచ్చాడు రాబోతున్నాడు మళ్ళీ నరికి బారైనాకొస్తున్నాడు దేవుడు ఎలాంటి టైంలో భగవనాలి ఐగుప్తిలో ఆ దేవతలను ఆరాధించిన వారందరినీ దేవుడు ఎలాగైతే హతము చేశాడో ఇస్రాయేల్ను కూడా ఎలాగైతే వదలన్నాడో ఈరోజు నిన్ను నన్ను మనందరినీ వదలాలి అంటే మళ్ళీ పస్కా జరగాలి ఇప్పుడు ఏ పస్కా గొర్రెల మన దగ్గర కనిపోతారు మళ్ళీ ఏ జరగాలంటే మేకల మన దగ్గర పోయి ఏడాది మేక ఉందా అని అడుగుతారు ఇప్పుడు గొర్రె మారింది మేక మారింది ఒక పస్కా పాస్ అవర్ అని ఒక విషయం జరుగుతుంది